ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు దగ్గర పడే కొలది రాజకీయం వేడెక్కుతుంది. వైఎస్ జగన్ ఎన్నికలలో పోటీ చేసే అభ్యర్థులకు సంబంధించి ఇన్ఛార్జీల మార్పులు చేస్తూ ఇప్పటికీ 6 జాబితాలు విడుదల చేశారు. పరిస్థితి ఇలా ఉంటే వైసీపీలో ఒంగోలు ఎమ్మెల్యే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వ్యవహారం గత కొద్ది నెలల నుండి చర్చనీయాంశంగా మారింది. ఆయన అధిష్టానంపై అసంతృప్తితో ఉన్నట్లు ప్రచారం జరిగింది. ఈ ప్రచారం జరుగుతుండగా సీఎం జగన్ తో భేటీ అయిన బాలినేని అంతా సర్దుకున్నట్లు తెలియజేశారు. అయితే కొంతమందికి టికెట్లు ఇవ్వాలని శ్రీనివాసారెడ్డి వైసీపీ అధిష్టానంపై ఒత్తిడి తీసుకొచ్చినట్లు వార్తలు వచ్చాయి. వాళ్ళకి టికెట్లు ఇప్పించడానికి స్వయంగా విజయవాడలో మకాం వేసి కొంతమంది నాయకులతో రాయబారాలు కూడా నడిపి పార్టీ అగ్రనాయకత్వంపై తిరుగుబాటు ధోరణి ప్రదర్శించిన సందర్భాలు నెలకొన్నాయి. ముఖ్యంగా ఒంగోలు పార్లమెంటు సీటు విషయంలో మాగుంట శ్రీనివాసుల రెడ్డికి టికెట్ ఇవ్వాలని విశ్వ ప్రయత్నాలు చేయడం జరిగింది. ఈ క్రమంలో అధిష్టాన పెద్దలతో బాలినేని జరిపిన చర్చలు ఏవి కూడా ఫలించలేదు. మాగుంటకు టికెట్ ఇచ్చేది లేదని పార్టీ పెద్దలు తేల్చి చెప్పేశారు. ఈ పరిణామంతో బాలినేని పార్టీ వీడబోతున్నట్లు మీడియాలో జోరుగా ప్రచారం సాగింది. అయితే పార్టీ మారుతున్నట్లు వస్తున్న వార్తలను స్వయంగా బాలినేని రంగంలోకి దిగి ఖండించారు. తాను వైసీపీలోనే కొనసాగుతున్నట్లు తేల్చి చెప్పారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి తనకు నేర్పిన రాజకీయ పాఠాలని అనుసరిస్తున్నట్లు, పార్టీలో ఉంటూ ద్రోహం చేయడం సరికాదని పేర్కొన్నారు. ఇదే సమయంలో తనపై అసత్య ప్రచారాలను చేసిన మీడియా సంస్థలపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జరగబోయే ఎన్నికలలో మంత్రి ఆదిమూలపు సురేష్ ని గెలిపిస్తానని బాలినేని భరోసా ఇచ్చారు. అనంతరం ఇటీవల తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యారు. ఈ భేటీలో అనేక అంశాలపై చర్చలు జరిపారు. తనకు ఎదురైన ఇబ్బందికర పరిస్థితులను జగన్ దృష్టికి తీసుకెళ్లారు. ఎన్నికలలోపు వాటన్నిటిని పరిష్కరిస్తామని జగన్ హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా ఒంగోలులో పలు కార్యక్రమాలకు సంబంధించి బాలినేని పెట్టిన డిమాండ్లకు కూడా జగన్ సానుకూలంగా స్పందించినట్లు వార్తలు వస్తున్నాయి. దీనికి అనుగుణంగా త్వరలో విడుదల కాబోయే 7వ జాబితాలో మార్పులు చేర్పులు ఉంటాయని అంటున్నారు. అయితే బాలినేని అధిష్టానం చెప్పిన ట్రాక్లు రావడానికి ప్రధాన కారణం చిత్తూరు జిల్లా చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. దీంతో బాలినేని ఎన్నికలపై దృష్టి పెట్టి ఇప్పుడు పూర్తిగా వైసీపీ అధిష్టానం ఆదేశాల మేరకు ఒంగోలులో పార్టీ కార్యక్రమాలలో బిజీ బిజీగా గడుపుతున్నారట. ఎట్టి పరిస్థితులలో 2024 ఎన్నికలలో గెలుపే లక్ష్యంగా వైఎస్ జగన్ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా తన పాలనని నమ్ముకుని ఎన్నికలకు ముందుకెళ్తున్నారు. ఏ వ్యక్తి యొక్క ఇమేజ్ ఆధారం చేసుకోకుండా 2024 ఎన్నికలలో ఒంటరిగా పోటీకి సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలో పార్టీకి మొదటి నుండి అండదండగా ఉంటున్న నాయకుల విషయంలో సానుకూలంగా వ్యవహరిస్తూ మొండి వైఖరి ప్రదర్శిస్తే వారితో మంతనాలు జరిపి ఎన్నికలకు సిద్ధం చేస్తున్నారు. ఈ రకంగానే బాలినేని విషయంలో సీఎం జగన్ వ్యవహరించడం జరిగింది.